Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Media మిత్రులకు, ఇక్కడ వేదికను అలంకరించిన ప్రజా సంఘాలు, మన సిపిఐ నాయకులకు, మా మిత్రులకు, ప్రొద్దుటూరు ఓటరు మహాశయులకు అందరికీ నమస్కరించుకుంటూ, మనము దేశంలో నరేంద్ర మోడీ పాలన 10 ఏళ్ళుగా చూస్తున్నాం. నల్ల చట్టాలు తెచ్చి ప్రజలు ఇంత ఇట్లా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ ఆస్తులంతా అమ్మేస్తున్నారు అని మోడీ ప్రభుత్వం చూసినాం. రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే అటు తెలుగుదేశం, ఇటు వైకాపా ప్రభుత్వం అధిక ధరలను పెంచేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి విభజన హామీలు ఏ ఒక్కటి సాధించలేకపోయి ప్రజలను మోసం చేసినారు. ప్రజలను మేము ఒక్కటే అడుగుతున్నాం, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వని చెప్పి అడిగిన జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క సమస్య తీర్చలేకుండా మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. మీరు ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే ఉద్యోగ అవకాశాలు, మనం ఇండస్ట్రీస్ ఉన్నాయి, ప్రాజెక్టులు వస్తాయి, మనం అన్ని విధాల మేలు జరుగుతుంది. పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గుతాయి, పరిపాలన బాగుంటుంది. అలాగే ఈ కడప జిల్లాలో వైఎస్ షర్మిల గారు ఎంపీ అభ్యర్థిగా నిలబడినారు. ఆయమకు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి కాంగ్రెసే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్గా ఉన్నది రాష్ట్రంలో. ఈ విభజన కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులంతా వైఎస్ఆర్లో చేరి కాంగ్రెస్ పార్టీ బలహీనంగా పడింది, వాస్తవమే. విభజన కారణంగా దూరం పెట్టినారు ప్రజలు, శిక్షించినారు. ఆ శిక్ష పడినది మనకు కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు మీరు మేలుకొని ఓటు అనేది ఆయుధం. రాష్ట్ర ప్రజలు బాగా ఆలోచన చేసి మన ఓటు విలువైన ఓటు, ఏ పార్టీ ఉంటే మన భవిష్యత్తు ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది. ఇప్పటికే ఆర్థికంగా నల్ల చట్టాల వల్ల మనం ఎక్కడో వెళ్ళిపోయినాం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. ఆ అవకాశం ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపాలని మేము కోరుకుంటూ, ముఖ్యంగా నాకు కూడా ప్రజల ఆశీస్సులు అందరికీ కావాలి. ఒక సామాన్యునికి ఇప్పుడు ఉండే రాజకీయ పరిస్థితుల్లో, బలవంతులు పరిస్థితుల్లో ఒక సామాన్య వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ గుర్తించి టికెట్ ఇచ్చినందుకు మన షర్మిలమ్మ గారికి, మన పెద్దలు పూజ్యులు తులసిరెడ్డి గారికి, నా మీద ఆశించిన మా ప్రేమాభిమానులు చూపించిన ప్రజలు సర్వేలో కూడా పేదోడైనా మంచోడు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చినందుకు మా పార్టీ నాకు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి నేను ఈ అభ్యర్థి అయినానంటే మీకు సేవ చేసేదానికి. కాబట్టి మీరు సామాన్య వ్యక్తిని కాబట్టి మీరు నన్ను ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరిచి గెలిపించవలసిగా కోరుకుంటూ రెండు చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీకి ఎంపీకి ఎమ్మెల్యేకు ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి ప్రజలను కోరుకుంటూ నమస్కరించుకుంటున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మా సహోదరుడు మిత్రుడు నజీర్ గారికి కాంగ్రెస్ తరఫున MLA సీటు ఇవ్వడము చాలా సంతోషదాయకము. నేను ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి ఓటరు మహాశయులారా, ఈరోజు దేశ పరిస్థితి మనం చూస్తున్నాము. కొందరు కిరాతకులు, దుర్మార్గులు దేశభక్తి పేరుతో దేశంలో అరాచకాలు సృష్టించడం మనం ఈరోజు చూస్తున్నాము. అదేవిధంగా ఈ పవిత్ర భారతదేశాన్ని ప్రపంచంలో చెడ్డ పేరు తేవడము, అవమానం పాలు చేయడము, ఇవన్నీ ఈరోజు మనము సమాజంలో చూస్తున్నాము. ఇంకా నేరస్తులందరినీ భయపెట్టి, ప్రలోభపెట్టి వాళ్ళ పార్టీలో చేర్చుకొని రౌడీల గుండాల పార్టీగా తయారు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి సమాజంలో, ఇటువంటి పరిస్థితుల్లో మనం ఈ మనువాదులకు బుద్ధి చెప్పాలంటే మరి దేశవ్యాప్తంగా జాతీయ పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎంపీ స్థానానికి అభ్యర్థి ఎవరు అని చూడకుండా స్త్రీ కానీ, పురుషుడు కానీ, ధనికుడు కానీ, పేదవాడు కానీ, ఎవరైనా కానీ మనము ఈ ప్రస్తుత సమయంలో ఎంపీ సీటు కాంగ్రెస్కు వేయాల్సిన అవసరం ఉంది.
మరి ఈ ప్రయత్నం ఈ సమయంలో మనం చేయకపోయినట్లయితే దేశ పరిస్థితులు చేయి దాటేదానికి అవకాశం ఉంది. ఇంకా ఈ నరరూప రాక్షసులు భారతదేశానికే కాదు, మానవాళికే చాలా ప్రమాదకారికైన వ్యక్తులు కాబట్టి వీళ్లను అధికారం నుంచి తొలగించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు అర్థం చేసుకుంటారని విశదీకరించి లోతుల్లోకి వెళ్ళి ఎక్కువ చెప్పే అవకాశం లేదు కాబట్టి అర్థం చేసుకొని దేశ శ్రేయస్సు కోరే ప్రజలు ఎవరైతే ఉన్నారో ధర్మం పేరుతో, మతం పేరుతో, కులం పేరుతో విభజించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధర్మాన్ని పాటించేవారు, దుర్మార్గులు. కాబట్టి ధర్మం ఎప్పుడు కూడా ప్రజల్ని కలుపుతుంది, ప్రేమ సోదర భావాన్ని పెంచుతుంది. మరి ఈ సమయంలో మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోకపోయినట్లయితే చాలా దుర్భరమైన పరిస్థితులు వచ్చేదానికి అవకాశం ఉంది. అందుకోసము ఓటరు మహాశయులు ఆలోచించి విజ్ఞతతో ఓటు వేసి మంచి వారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
మిత్రుడు నజీర్ను ప్రొద్దుటూరు అసెంబ్లీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం పట్ల భారత కమ్యూనిస్టు పార్టీ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నది. ఈ సందర్భంగా ఇండియా కూటమిలో అంతర్భాగంగా భారత కమ్యూనిస్టు పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి మా సాయశక్తులా కృషి చేస్తామని, అట్లాగే ప్రజలు కూడా ఇవాళ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అనేటువంటిది ఒకసారి ఆలోచన చేసి ఓటు వేయవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రధానంగా అభ్యర్థులను కాదు చూడాల్సింది, ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయమైనటువంటి విధానాలు అనుసరిస్తుంది, ఆ విధానాల వలన ప్రజలకు మేలు కలుగుతుందా కీడు కలుగుతుందా అనేటువంటి విచక్షణ చేయాల్సినటువంటి అవసరం ప్రజల మీద ఉంది. మరి గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పాలన చూసినాం మనం. అభివృద్ధి లేదు, రాష్ట్రం అప్పుల పాలైంది. ఎంత అప్పుల పాలైందంటే చివరికి ఇంతవరకు ఎవ్వరూ చేయనటువంటిది మద్యం మీద భవిష్యత్తులో వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి ప్రభుత్వాన్ని నడిపేటువంటి ఒక దుర్భర పరిస్థితికి ఇవాళ రాష్ట్రం నెట్టివేయబడింది. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఒక్క ఉద్యోగం ఇవాళ సచివాలయాలకు తప్పనిచ్చి, వాలంటీర్లు తప్పనిచ్చి ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చినటువంటి పాపాన పోలేదు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ క్యాలెండర్ లేదు, ఏమీ లేదు, ఉద్యోగాల కల్పన లేదు, పరిశ్రమలు పెట్టలేదు, ఫ్యాక్టరీలు కట్టలేదు, ప్రాజెక్టులు పూర్తి చేయలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అది. చంద్రబాబు నాయుడు గతంలో 5 సంవత్సరాలు పాలించినాడు.
తీరా ఎన్నికల ముందర బీజేపీ ప్రత్యేక హోదా ఇవ్వలేదని చెప్పేసి బీజేపీతో తెగతెంపులు చేసుకొని స్వతంత్రంగా పోటీ చేసినాడు. ఇవాళ మళ్ళీ ఆయన బీజేపీతో పొత్తు కట్టినాడు. బీజేపీ రాష్ట్రానికి ఏమి చేసిందని పొత్తు కట్టారు మీరు? ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పిందా బీజేపీ నీకు కానీ పవన్ కళ్యాణ్కి కానీ? లేకపోతే ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తామని చెప్పినారా? ఇవన్నీ ఏమీ చెప్పకుండా ఒకవైపు దేశాన్ని మతం పేరుతో ఉద్వేగాలు రెచ్చగొట్టి చెప్పినటువంటి వాగ్దానాలను హామీలను నెరవేర్చుకోకుండా పబ్బం గడుపుకునేటువంటి బీజేపీ పార్టీని ఇవాళ నువ్వు రాష్ట్రంలోకి తీసుకొని వస్తున్నావు చేయబట్టుకొని. ఏదో ప్రశాంతంగా ఉంది రాష్ట్రం, నోటా కంటే తక్కువ వచ్చినటువంటి ఓట్లు వాళ్ళవి. ఇవాళ నీ మద్దతుతో ఈ రాష్ట్రంలోకి వాళ్ళను తీసుకొని వస్తున్నావు కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. మోదీ గ్యారంటీ అనేటువంటిది పచ్చి అబద్ధం. మోదీ గ్యారంటీ ఏది కూడా ఈ పార్టీకి బేటీ బచావో కానీ, బేటీ పడావో కానీ, అచ్చే దిన ఆగయా కానీ, లేకపోతే నల్లధనం బయటికి తీస్తా అని చెప్పినటువంటిది కానీ, మేక్ ఇన్ ఇండియా కానీ, ఇవి ఏవి కూడా నెరవేరలేదు. కాబట్టి ప్రచార ఆర్భాటాలతో మనోభావాలను రెచ్చగొట్టి ఇవాళ దేశాన్ని విభజించే పరిస్థితి చేస్తూ ఉన్నారు. చివరికి ఎక్కడికి పోయిందంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి దూరదర్శన్ లోగోని ఇవాళ కాషాయం రంగులోకి మార్చేసినారు. అది ఎరుపు రంగులో ఉంటే కాషాయ రంగులో, అంటే ప్రతిదీ దాంతో కూడా మత చిహ్నం ఉన్నట్టు ఈ భారతదేశాన్ని ఒక మతదేశంగా మార్చేటువంటి పరిస్థితికి తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రజలు ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని అనివార్యంగా గెలిపించుకోవాల్సినటువంటి పరిస్థితి దేశంలో ఉంది. ప్రజాస్వామ్యము బ్రతికి బట్ట కట్టాలన్నా, భారత రాజ్యాంగము పరిరక్షించబడాలన్నా, లౌకికవాదం ఉండాలన్నా, ఈ దేశంలో బహుళ సంస్కృతులు కాపాడబడాలన్నా ఇవాళ ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం. కనుక ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరూ ఆలోచన చేసి ఎంపీకి షర్మిలా గారికి ఓటేసి, అట్లే అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నజీర్ గారికి హస్తం గుర్తుపైన ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థన.
సోదర మహాశయులారా, ఇప్పుడు సమైక్యాంధ్రతో విడిపోయి నవ్యాంధ్రగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడి ఆంధ్రప్రదేశ్ సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు పాలించినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్ని అభివృద్ధి అనే దిశలో నడిపించలేకపోవడం, ఒక రాజధాని కట్టకపోవడం, మరియు పరిశ్రమలు తేవకపోవడము, ఏదైతే దానికి ప్రత్యేక హోదా ఏదైతే ఉందో అది 10 సంవత్సరాలు దాన్ని కాల రాయడము, ఇవన్నీ ఉన్నప్పటికీ తెలంగాణ నుంచి విడిపోయి ఇక్కడ వచ్చేసి తెలంగాణ నుంచి తెలంగాణ నుంచి వచ్చారు కాబట్టి దాన్ని మనము సద్వినియోగం చేసుకోలేకపోయినాము. ఏదైతే ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ను ఒక ఉన్నత రాష్ట్రంగా తీర్చవలసిన ముఖ్యమంత్రులు తన స్వయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్రాన్ని పాతాళానికి తొక్కారు. మరియు 2019-24 వరకు పాలించినటువంటి వైసీపీ కానీ రాజధాని లేకుండా మరియు పరిశ్రమలను అయితేనేమి స్థాపించకుండా, ఉద్యోగాలను ఇవ్వకుండా, ఏదైతే పరిశ్రమ ఉన్న పరిశ్రమలను ప్రైవేటీకరణ చేస్తుంటే ఊరుకుండడము మరియు మెడలు వంచి ప్రత్యేక హోదా స్పెషల్ స్టేటస్ తెచ్చా అని చెప్పినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ మెడలు వంచడం కూడా చేయకుండా ప్రతి బిల్లుకు కేంద్రంలో షరతులు లేకుండా మద్దతు తెలిపి ఈరోజు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. కావున ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పింది కాబట్టి ఆ ప్రత్యేక హోదా ఇవ్వాలంటే అది కాంగ్రెస్తోనే సాధ్యము. సహజంగా ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తుంటారు పెద్దోళ్ళు, ఎక్కడైతే పోగొట్టుకున్నావునైనా అక్కడే ఎత్తుకుంటే ఆ వస్తువు దొరుకుతుంది. కాబట్టి కాంగ్రెస్ అయితే విడదీసింది, రాష్ట్రాన్ని నష్టపరిచింది వాస్తవం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ ఎలా ఇవ్వదు కాబట్టి ఉన్న ప్రభుత్వాలు ఈ ప్రాంతీయ పార్టీలు ప్రత్యేక హోదా తెచ్చే పరిస్థితులు లేరు. కాబట్టి మనకు ప్రత్యామ్నాయంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మనకు ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ వస్తుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని వచ్చే మే 13వ తేదీన జరిగే పోలింగ్లో కాంగ్రెస్ పార్టీ హస్తంపై గుర్తుకు ఓటేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనము తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైంది. మనకు పరిశ్రమలు కానీ, ఏ ప్రభుత్వ సంస్థలు మరియు కడప ఉక్కు కానీ, విశాఖ ఉక్కు కానీ అవి ప్రైవేటు పరం చేయకుండా కడప ఉక్కు స్థాపించాలంటే ఒక కాంగ్రెస్తోనే సాధ్యం. కాబట్టి మీరు చూశారు, ఇప్పటి వరకు 4 సార్లు శంకుస్థాపనకు పరం చేసింది ఉక్కు, కడప ఉక్కు దానికి ప్రారంభానికి నోచుకోలేదు. అది ఒక కాంగ్రెస్తోనే సాధ్యం. కాబట్టి మనము కడప ఉక్కు కనుక సాధిస్తే మన రాయలసీమ ప్రజలకు, యువతకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి ఇప్పుడున్న యువత కూడా మరియు వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచించి ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనము ప్రభుత్వంలో తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పోర్మాముల సుబ్బరాయుడు, ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి. రానున్నటువంటి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలలో ఇండియా కూటమి అభ్యర్థులైనటువంటి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం అభ్యర్థులను ఉద్యోగ కార్మిక సంఘాలు, పట్టణ ప్రజల్లో వీరు అన్ని విభాగాల వారు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ కడప పార్లమెంటుకు సంబంధించి పార్లమెంటులో మన గొంతుక వినిపించేటువంటి వాళ్ళు కావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కాబట్టి ఆ రకంగా ప్రజల వాణిని వినిపించడంలో ముందుండేటువంటి షర్మిల గారిని ఎంపీ అభ్యర్థిగా హస్తం గుర్తుకు ఓటేసి ఉద్యోగులు, కార్మికులు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ పరంగా కాంగ్రెస్ పొత్తుల్లో వచ్చినటువంటి అభ్యర్థి నజీర్ గారికి హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి మరోమారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగుల, కార్మికుల పరిస్థితులు అత్యంత దయనీయంగా ఉన్నాయి. పేరుకు మాత్రమే ఉద్యోగి అనే బోర్డు ఉంది తప్ప విధులలో కావచ్చు, లేకపోతే వాళ్ళు ఎక్కడైనా పదవోన్నతులు పొందడంలో కానీ లేదా బదిలీలలో కానీ తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం, ప్రతిదీ కూడా రాజకీయ నాయకుల కనుసన్నల్లో, అధికార పార్టీ కనుసన్నల్లో జరగాలనేటువంటి వైఖరి కనపడతా ఉన్నటువంటి పరిస్థితి. ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి ఒక అసిస్టెంట్ కమిషనర్ బీసీ క్యాండిడేట్ వస్తే అతన్ని రానియకుండా మున్సిపాలిటీలోకి అతన్ని జాయిన్ చేసుకోనియకుండా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ప్రత్యక్షంగా చూసాం. ఈ పరిస్థితులలో ఆయన మళ్ళీ తిరిగి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, డిఎంఏ కార్యాలయాలకు వెళ్ళడము, అక్కడి నుంచి మళ్ళీ చెప్పించుకునేది మాట్లాడుకుంటే కనుక అక్కడ పని చేయలేవులే నువ్వు ప్రొద్దుటూరులో అని చెప్పి ఆయన తీసుకెళ్ళి మళ్ళీ కడప కార్పొరేషన్కి పెట్టినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఆయన్ను కమలాపురానికి బదిలీ చేసినటువంటి పరిస్థితి. అంటే ఇవాళ ప్రొద్దుటూరు ఈ వైసీపీ గవర్నమెంట్లో రాజకీయ నాయకుల కనుసరణల్లో ఉద్యోగ కార్మికుల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. కనీసం దీన్ని ప్రశ్నించను కూడా ప్రశ్నించని టీడీపీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఉద్యోగ కార్మికుల హక్కుల కోసం మేము ఉన్నాము అని చెప్పేసి ఈ 5 ఏళ్లలో ఎక్కడా కూడా మద్దతు ఇచ్చినటువంటి దాఖలాలు లేనటువంటి పరిస్థితి. రావు డిఏల పరిస్థితులలో విడుదలలో కూడా కనీసం తప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి టీడీపీది. సరెండర్ లీవ్ల ఎన్కాష్మెంట్ ఇప్పటి వరకు విడుదల చేయకపోతే మాట్లాడినటువంటి పరిస్థితి. రేపు మేలో ఒక డిఏ ఇస్తాను, ఇంకో డిఏ మళ్ళీ 2025 ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇస్తానని అంటే కనుక ప్రతిపక్షంగా కనీసము ఏమయ్యా ఎప్పుడు పని చేస్తే ఎప్పుడు జీతం చెల్లిస్తాను అని చెప్పేసి కూడా అడగనటువంటి టీడీపీ, బీజేపీ వీళ్ళు ఇవాళ ఎన్నికలలో మేకవన్య పులుల్లాగా కిందికి వచ్చి మేము ఇవాళ వీటి మీ సమస్యల్ని పరిష్కరిస్తామంటా ఉన్నారు. వీళ్ళని నమ్మేటువంటి ప్రసక్తే లేదు. కాబట్టి ఉద్యోగ కార్మిక సంఘాలందరూ కూడా ప్రొద్దుటూరు అసెంబ్లీకి సంబంధించినటువంటి దాంట్లో హస్తం గుర్తుకు నజీర్ బాషా గారికి గెలిపించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఉద్యోగులకు కూడా కార్మికులకు కూడా వాళ్ళ వాళ్ళ రాజకీయ ఆలోచనలు ఉండొచ్చు, ఉండాలి కూడా అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. అయితే ప్రత్యక్షంగా ఈ ఎన్నికలలో అందుకు పాల్గొనకపోవచ్చు, కానీ ఆలోచించే ధోరణిలో కాంగ్రెస్ వైపు ఉండాలని చెప్పేసి, కమ్యూనిస్టుల వైపు ఉండాలని చెప్పేసి AITC trade యూనియన్గా అందరి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.